అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో ఈ స్టోన్ ఐటమ్స్ అయితే వచ్చిందండి, కొత్త డిజైన్ ఉంది, ఇలా వస్తుందండి. బ్యాక్ ఇది స్టోన్ అండి, ఇది దీని బ్యాక్ సైడ్ కూడా ఇలా అయితే ఉంటుంది. దీనికి లాకెట్ కింద పెట్టుకునే దానికి ఇలా 2 రింగ్స్ అయితే ఉన్నాయి. అలాగే కింద మీకు ముత్యం కావాలంటే ముత్యం వేరే కలర్ అయినా వేసుకోవడానికి ఒక రింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. దీంట్లో సైజ్ అయితే నా సైజుని బట్టి చూస్తే ఇంత ఉందండి, నా ఫింగర్స్ మీద పడింది. ఇందులో డిజైన్స్ అయితే ఈచ్ వన్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి, ఎక్కువ స్టాక్ అయితే లేదు. ఇది మీకు ఏ పీస్ కావాలన్నా ఇలా మీకు కావాల్సిన పీస్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. మీరు దీనికి డిజైన్ అయినా చేయించుకోవాలనుకుంటే మేమైతే ఒకటి శాంపిల్ అయితే చేసి పెట్టాము, మాకున్న ఐడియాతో అయితే ఇది చేసాము. మీకు ఏమైనా ఐడియా ఉన్నా కూడా దాంట్లో కూడా చేయించుకోవచ్చు. ఇలా చేసుకుంటే కొంచెం చాలా బాగుంటుంది. ఈ మెటీరియల్ కూడా మా దగ్గర దొరుకుతుంది విడిగా. దీనికి కూడా మీకు కింద అయితే రింగ్ అయితే వస్తుంది. మీకు హ్యాంగ్ చేసుకోవాలనుకుంటే ఇదే పూస హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదా ముత్యం ఏదైనా కూడా వేసుకోవచ్చు అండి. మీకు మార్కెట్ ప్రైస్ అయితే 3000 రూపీస్ అలా ఉందండి. మన స్టోర్లో వచ్చేసి ఇది 1300 రూపీస్ అండి పీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. పీస్ వచ్చి 1300 ఫ్రీ షిప్పింగ్. ఇందులో అయితే నెక్స్ట్ వచ్చి ఇందులో ఇది ఒక సైజ్, అంటే దీనికంటే కూడా ఇది కొంచెం బిగ్ సైజ్ అండి. ఇది స్మాల్ ఉంది, ఇది కొంచెం బిగ్ సైజ్ ఉంది. ఇట్లా సైజెస్ డిఫరెన్స్ ఉన్నాయి. ఏదైనా ఈచ్ వన్ వచ్చి 1300 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఇది గోల్డ్లో అయినా చేసుకునే దానికి బార్డర్ కింద యూజ్ చేసుకుంటారు. దీని అయితే మంచి డిజైన్స్ అయితే చేయించుకుంటారండి. ఇదైతే ఇది రా మెటీరియల్. ఇది పైన అయితే హుక్స్ ఇచ్చాడు కాబట్టి మీరు ఇలా డైరెక్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ మీకు చేసింది అయితే చూపిస్తున్నాను. ఇది ఇలాగ రింగ్స్ ఉన్నాయి కదా, ఈ రింగ్స్కి అయితే మేము కట్టేసాం. పైన అయితే ఈ చైన్ అయితే చేసాం. ఇది పీస్ వచ్చి 1300 రూపీస్ పడుతుందండి. ఇందులో డిజైన్స్ అయితే ఉన్నాయి, ఆర్డర్లో చూపిస్తా. మీకు ఏది కావాలన్నా అదే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. ఏదైనా ఒక్కొక్క పీస్ అవైలబుల్ ఉందండి మోడల్కి. ఆల్మోస్ట్ అన్నీ సిమిలర్గానే ఉంటాయి. ఇది అయితే బిగ్ సైజ్ ఉందండి. నెక్స్ట్ అందులో ఇంకొంచెం బిగ్ సైజ్ అండి, ఇది 1300. మీకు ఏ సైజ్ అయినా ఒకటే ప్రైస్ అండి, 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా బిగ్ సైజ్ అండి.
1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉందండి, మళ్ళీ ఇది రీస్టాక్ అవ్వవు, ఎందుకంటే ఇవి మళ్ళీ రావట్లేదు స్టాక్. ఇది ఈ మోడల్ కూడా, ఈ కలర్ కూడా బాగుందండి, బ్లూ కలర్. ఇది నేను చూపించి పీస్ ఏదైనా ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. నా మొబైల్ నెంబర్ వచ్చి 9392745964 అండి. పీస్ ఏదైనా 1300 అండి. ఈ డిజైన్ కూడా షేప్ కూడా ఇవి న్యాచురల్ స్టోన్స్ వస్తాయి. ఇవి ఆ స్టోన్ మీద ఎలా అయితే అలా కట్ చేసి మీకు అయితే డిజైన్ చేశారండి దీంట్లో. ఈ పీస్ అయితే కొంచెం వెడల్పుగా ఉంది. మీకు ఈ పీస్ కావాలంటే కూడా ఈ పీస్ ఇచ్చేస్తామండి, చైన్ చేసి పెట్టాం శాంపిల్. కానీ ఇది కూడా మీకు కావాలనుకుంటే కూడా ఇది కూడా మీకు ఇచ్చేస్తాం. మీకు ఏదైనా కూడా తీసుకోవచ్చు. ఇవి లైట్ కలర్ ఉన్నాయండి దీంట్లో. నెక్స్ట్ ఈ చైన్ ఇట్లా చేసాం కదండి, ఇలా రౌండ్ ఓవల్ షేప్ బాల్స్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇక్కడ రౌండ్ బాల్స్ అయితే యూజ్ చేసామండి. మీకు ఇది వచ్చేసి ఓవల్ షేప్ ఉన్నాయి బీడ్స్ ఇవి, ఇదైతే రౌండ్ బాల్స్ ఉన్నాయండి. మీకు ఈ పెండెంట్ కావాలన్నా కూడా విడిగా ఇచ్చేస్తాము. చైన్తో కావాలంటే చైన్తో అండి. మీకు ఏదైనా పెండెంట్ వచ్చి 1300, ఇవన్నీ ఎక్స్ట్రా అవుతాయి.
మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. Thank you అండి.